NTR జిల్లా నందిగామ మండలంలో విద్యుత్ వినియోగదారులపై విద్యుత్ శాఖ విజిలెన్స్ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. మొత్తం 43 బృందాలుగా ఏర్పడి 2947 సర్వీసులను తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా అనుమతి లేకుండా అదనపు లోడ్తో విద్యుత్ వినియోగిస్తున్న 299 మందిపై కేసు నమోదు చేశారు విజిలెన్స్ అధికారులు. అపరాధ రుసుము 9 లక్షల రూపాయల జరిమానా కూడా విధించారు. విద్యుత్ చౌర్యం చట్టరీత్యా నేరమని, అలాంటి వారికి జైలు శిక్ష తప్పదని విజయవాడ రూరల్ ఈఈ శ్రీనివాసరావు హెచ్చరించారు.
ఈ పెట్టుకోకపోవటం వల్ల మంచి వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో నిజంగా నిజాయితీగా ఎంతైతే లోడ్ కావాలనుకుని కాల్చుకునే వాళ్ళకి సప్లై సక్రమంగా ఉండదు. ఫీజులు పోవటం, ఇలాంటి ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవటం ఇబ్బందులు జరుగుతాయి. ఏదైతే ఇప్పుడు విద్యుత్ శాఖ కోరుకుంటుందో 24/7 మంచి వినియోగదారుడికి మంచి నాణ్యమైన సప్లై ఇవ్వటానికి ఏదైతే కంకణం కట్టుకున్నామో దాంట్లో భాగంగా ఎవరైతే కరెక్ట్గా లోడు, ఇప్పుడు ఏసీ కొనుక్కున్నారండి, ఏసీ కొనుక్కుంటే అదనపు లోడు మన దాంట్లో రిజిస్టర్ చేసుకొని దానికి సంబంధించిన లోడు కానీ పెంచుకోగలిగితే మేము దానికి తగ్గ ట్రాన్స్ఫార్మర్ కూడా మంచి కెపాసిటీ పెట్టి మంచి నాణ్యమైన సప్లై ఇచ్చేదానికి మన నియోజకవర్గానికి విద్యుత్ శాఖ పరంగా మేము సిద్ధంగా ఉన్నాం. దానికి కూడా మేము విద్యుత్ వినియోగదారుల్ని చాలాసార్లు కోరుకున్నాం, ఏమంటే మీరు ఇట్లా లోడ్ ఎంతైతే ఉందో అదనపు లోడు ఇవ్వమని. ఈరోజు సుమారు 300 మంది శాంక్షన్ లోడ్ కన్నా ఎక్కువ లోడు ఉన్నారు, అధికం లోడు ఉండేవాళ్ళని గుర్తించడం జరిగింది. దీంట్లో ఈ లోడు ఒకసారిగా తీసేసి మేము తీసేసామండి వాడమంటే ఆ లోడుకి వేసిన అపరాధ రుసుము తీసేస్తాం, కానీ ఒకసారిగా తీస్తాం. కానీ తర్వాత వాడారనుకోండి మళ్ళా నమోదు చేయడం జరుగుతుంది.